హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పూర్ణిమను గురు పౌర్ణమి అని అంటారు ఈ నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది పూజా విధానం శుభముహూర్తం గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ గురు చాలా శక్తివంతమైనది ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఈ ఏడాది జూలై ఇరవై ఒకటిన ఆదివారం నాడు గురు వచ్చింది ఈ పవిత్రమైన రోజున శ్రీహరికి అంకితం ఇవ్వబడింది ఈ ఏడాది గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి సర్వార్ధ సిద్ధియోగం రవియోగం ప్రీతియోగం వంటి శుభయోగాలు వచ్చాయి ఇది చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటిస్తే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వలన మీ కోరికలు ఖచ్చితంగా నెరవేర్తాయని పండితులు అంటున్నారు పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకొని అక్షంతలను మీ తలపై వేసుకోండి ఇలా చేయడం వలన మీపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది ఈ రోజున చేసే పూజలు తులసాకులు తప్పనిసరిగా ఉండాలి లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా ఉంటుంది గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్క నివేదిస్తే చాలా మంచిది చివరగా దేవునికి హారతిచ్చి పూజను ముగించాలి గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో ఆ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది ఈ శక్తివంతమైన చంద్రుడి కిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది పౌర్ణిమ రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు బాగా మెరుగవుతుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసి మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి కాబట్టి గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుణ్ణి దర్శించుకొని పండితుల ఆశీర్వాదం తీసుకోండి ఎవరైతే ఈ గురుపౌర్ణమి పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి ఇలా చేయడం వలన మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఈ గురు పౌర్ణమి రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకోవాలి ముఖ్యంగా పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదల ముగ్గును వేయండి అష్టదల ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదల ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది ఈ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు కాబట్టి మనం చేసిన పాపం నుంచి విముక్తి పొందాలంటే ఈ పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే మీ పాపాలన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా గోదావరి కావేరి ఇలా పుణ్యనదుల పే పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేసినా సరిపోతుంది ఎలా స్నానం చేసిన తర్వాత మీ అంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు అలాగే మీకు అదృష్టం వరిస్తుంది ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు ఇలా చేయడం వలన మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోసి మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం లభిస్తుంది గురు పౌర్ణమి కొన్ని వస్తువులు దానం చేయడం వలన విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున శనగపప్పు మిఠాయిలు పసుపు రంగు వస్తువులు ఇలా మీ తాహతను బట్టి దానం చేయండి గురు పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం పొందుతారు అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రావడం లేదో అనుకునేవారు ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి పౌర్ణమి ముగిసిన తర్వాత రోజున ఈ ఉప్పును పడేయండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అదేవిధంగా ఈ రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టండి గురు పౌర్ణమి రోజున ఇంట్లో కానీ దేవాలయంలో కానీ శనగలతో ఇరవై ఒకటి కానీ యాభై ఒకటి కానీ మాలికకూర్చి ఏదైనా గురుదేవునికి వేసినట్లయితే గురుబలం పెరిగి ఉద్యోగ సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్